Hi friends, good morning friends, welcome to Aariz Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. శుక్రవారం రొటీన్ లాగా ఫ్రెండ్స్, పొద్దున్నే పొద్దున్నే లేచి అంతా ఊడ్చి నీళ్ళు అయితే పట్టిన, పొయ్యి అంట పెట్టి నీళ్ళు పెట్టుకున్నాం స్నానానికి. నీళ్ళంతా పెట్టి ఇగో పప్పు అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇగో పప్పు తీసుకొని 2 సార్లు కడిగి పక్కన అయితే పెట్టుకున్నా. ఇగో చాయ్ అయితే పెట్టిన, చాయ్ పెట్టుకొని తాగిన తర్వాత పప్పు టమోటా పచ్చిమిర్చి కోసేసిన. ఇదైతే గంగుబాయిలాకు ఫ్రెండ్స్. గంగుబాయిలాకు నైటే తుంచి కవర్లో వేసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. అది అయితే ఇప్పుడు 2 సార్లు కడిగి పప్పులో అయితే వేసుకుంటున్నా. ఇది చిన్న కుక్కర్ ఫ్రెండ్స్, పెద్ద కుక్కర్ అయితే మాది ఖరాబ్ అయింది, 5 లీటర్ది. ఇది 3 లీటర్ల కుక్కర్ అయినా సరిపోతుంది. బాగా పైకి ఎత్తుగా పెట్టిన, ఒక కొంచెం ఉడికితే ఆకంతా కిందికి అవుతుందని. బియ్యం అయితే 3 కిలోల బియ్యం వేసుకున్నా. 3 కిలోల బియ్యం వేసుకొని ఇక కడిగి నానబెట్టి ఒక గిన్నెలో అయితే ఎసురు వేసుకుంటున్నా. నేను ఒక చెంబుతో కొలిచి తీసుకున్న బియ్యం, అదే చెంబుతో కొలిసి ఒక చెంబుకి 1.5 చెంబు చొప్పున నీళ్ళు అయితే పోసి ఎసురు కాగిన తర్వాత బియ్యం వేసుకుంటా. ఇలా వేసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకుంటా. ఎసురు కాగిన తర్వాత బియ్యం వేసుకొని వండుకోవాలి. నేను ఇంట్లో పప్పు పెట్టి వచ్చేసరికి మా బిడ్డ అయితే అన్నం అయితే వండింది. అన్నం అయితే అయింది. ఇక పప్పు ఉడికింది ఫ్రెండ్స్. పప్పులోకి చింతపండు నానేసి పప్పు, ఉల్లిపాయ, ఎల్లిగడ్డ, కరివేపాకు అవన్నీ వేసుకున్న. పప్పు ఎండిపోయిన తర్వాత చింతపండు కొంచెం వేసిన, రసం అయితే వేసిన కొంచెం. తర్వాత పప్పు అయితే పోపు వేసుకున్న. టిఫిన్లోకి పల్లి చట్నీ అయితే మా పాప అయితే రెడీ చేస్తుంది. ఆయిల్ వేసుకొని ఇక పల్లీలు వేసుకొని వేయించుకుంది. 2-3 పచ్చిమిర్చి అయితే వేసింది, ఎక్కువ వేయలేదు. నేనైతే ఎక్కువ పచ్చిమిర్చి వేస్తాను, నాకు కారం కారం కావాలి. ఇక అన్నం అయితే టిఫిన్లో పెట్టుకున్నా. గంగుబాయిల పప్పు, అన్నం, మామిడికాయ పచ్చడి అయితే పెట్టి ఇక మా పని వాళ్ళకైతే పంపిస్తున్నా ఫ్రెండ్స్. ఇక మిక్సీ అయితే పట్టి పక్కన పెట్టింది. ఈలోగా మా అల్లుడు అయితే ఇక పల్లీలు అయితే తీసుకొచ్చిండ్రు. ఈ పల్లీలు ఇక వీళ్ళైతే కడుగుతున్నారు. మా మనవడైతే అంతా ఆగమాగం చేస్తున్నాడు. 2-3 సార్లు అయితే కడిగి ఈయనైతే వాళ్ళని కడగనిస్తలేడు, ఆయన కడుగుతలేడు. మా పెద్ద బిడ్డను మా బాబు ఇద్దరు కడిగిండ్రు. పల్లి చట్నీ అయితే నేను పోపుకేసిన వాళ్ళు కడుగుతుంటే.
ఇక అన్నం టిఫిన్లలో పెట్టి సంచులలో అయితే పెట్టిన. ఇక పల్లీలు కడిగి ఒక గిన్నెలో వేసి, ఉప్పు వేసి, వాటర్ వేసి పెట్టుకున్నారు. మా బాబు అయితే పల్లి ఉప్పు అంటించుకొని తింటున్నాడు. పొయ్యి మీద అయితే పెట్టుకున్నాం. ఇవైతే ఉడుకుతాయి. ఇక అవి ఉడుకుతున్నాయి ఒక పక్క. ఇక మా వాళ్ళైతే టిఫిన్ దోశలు వేసుకొని తిన్నారు. ఇక బోళ్ళన్నీ నేను బయట వేసి, ఇక బట్టలు పిండి బోళ్ళన్నీ బయట వేసిన. ఇక బోళ్ళన్నీ తోమాలి. ఇక మా వాళ్ళు అయితే టిఫిన్ తింటున్నారు. ఇగో పుచ్చకాయలు అయితే తీసుకొచ్చిండ్రు. ఒకటి ఏమో ఎల్లో కలర్, ఒకటేమో గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ కోస్తే లోపల ఎల్లో కలర్ ఉంది. ఈ ఎల్లో కలర్ దాంట్లో ఏమో రెడ్ కలర్ ఉంది. ఇక మా బాబుకి గ్రీన్ కలర్ కోసిస్తే ఎల్లో కలర్ ఉందని తీసుకుంటలేడు, రెడ్ కలరే కావాలట ఆయనకు. కోసిచ్చేలోగానే నేలకేసి కొట్టిండు, పగిలింది. ఇక ఇది కూడా కోసి రెడ్ కలర్ ఇచ్చే వరకు ఆయన అయితే సపరేట్గా ఉండలేదు. కోసిస్తే ఈ రెడ్ కలర్ అయితే మా బాబు తిన్నాడు, మేమైతే ఎల్లో కలర్ తిన్నాం. ఇక అయితే మధ్యాహ్నం అయితే చికెన్ కూర చేసి అన్నం అయితే వండినా ఫ్రెండ్స్. నేనైతే చికెన్ ఇలా అయితే చేసుకున్నా. చికెన్లో కొంచెం పెరుగు కలిపి పక్కన పెట్టుకొని ఇట్లా టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని మగ్గిన తర్వాత ఈ చికెన్ వేసిన. చికెన్ వేసి కొంచెం ఆ నూనెలోనే ఉడికించుకున్నా ఫ్రెండ్స్. మంచిగా ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కావాలంటే చికెన్ మసాలా వేసుకోవాలి, లేకుంటే లేదు, నేనైతే వేయలేదు. అన్నం కూడా అయింది. ఈ మధ్యాహ్నం వరకు లాగు ఫ్రెండ్స్. సాయంత్రం అయితే గోపి పూజ చేసి
గోపి పువ్వు కూర చేసి అన్నం వండిన. ఇక మా వాళ్ళందరూ తిన్నారు, అయిపోయింది కూడా. కొంచెం ఉంటే చూపిస్తున్నా మీకు వీడియో చూపించాలని.